హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. మా బాబు వచ్చే టైం అయింది. మా బావ మీద ప్రాంక్ చేద్దామని అయితే నేను ప్లాన్ చేస్తున్నా. ఏంటి అంటే నేను ఇప్పుడు ఈ నైట్ వెళ్ళిపోతాను, నేను ఉండను మీ ఇంట్లో, వెళ్ళిపోతా అని చెప్పేసి ప్రాంక్ చేస్తున్నా. చూద్దాము. నేనైతే ఇక్కడ టీవీ ఉంది, టీవీ మీద పెడతాను ఫోన్ కెమెరా. చూడండి, కెమెరా సెట్ చేస్తున్నా. ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్లో బావ వచ్చేస్తారు. చూద్దాం ఎట్లా ప్రాంక్ అనేది ఎట్లా అవుతుందో చూద్దాము. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. తర్వాత చూద్దాము. ఇక్కడ పెడితే అయితే కనపడతలేదు. ఇక్కడైతే సెట్ చేసిన బాగా నేను మాట్లాడుతుంటే ఇక్కడైతే చూడాలి కదా, సెట్ చేద్దాము. ఇగో మా మా పొట్టోడు చూడండి అల్లరి అల్లరి చేస్తున్నాడు, అల్లరి అల్లరి చేస్తుండు. అన్నం తినడు, ఏం తినడు, అల్లరి అల్లరి చేస్తాడు. చూడండి, ఇక్కడైతే ఇక్కడైతే ఫోన్ సెట్ చేసిన మా బావ వచ్చే టైం అయింది. ప్రాంక్ అయితే చేద్దాము, చూసేయండి. నమస్తే బావా.
హాయ్ ఉండరా, శానిటైజర్ పెట్టుకొని వస్తాను.
తింటారా బాబా?
నేను ఎప్పుడు తిన్నా కొంతసేపు తింటా.
తినండి, నైన్ థర్టీ అవుతుంది కదా,
నేను ఎప్పుడు ఈ నైన్ థర్టీకి ఎప్పుడు తినలే ఈ రోజు దాకా నా జీవితంలో ఎప్పుడు తినలే.
ఈరోజు తినండి.
ఎందుకు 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 దింపాలా?
మమ్మల్ని దింపాలి జేబీఎస్లో,
ఎందుకు దింపాలి?
మేము వెళ్ళిపోతాం కరీంనగర్.
ఎందుకు
వచ్చినాం కదా బాబా, వెళ్ళిపోతాం.
వచ్చుడు ఎందుకు, పోవుడు ఎందుకు? దానికి మీరు వచ్చి న్యూ ఇయర్ కదా, న్యూ ఇయర్ రాకుండా ఎట్లా పోతారు?
అవును, మాకు ఉండబుద్ధి అవుతలేదు,
ఎందుకు డబ్బు అవుతలేదు?
ఉండబుద్ధి అవుతలే బాబా, చలి కూడా ఎక్కువ ఉంది.
చలి ఎక్కువ ఉంటే బ్లాంకెట్ కప్పుకోవాలి, లేకపోతే మీ
బ్లాంకెట్ ఇక ఊకే కప్పుకొనే వస్తాం బాబా డే అంతా.
మీ అక్క స్వెటర్ ఇస్తుంది, స్వెటర్ వేసుకో.
ఏ స్వెటర్ వద్దు, ఏ బ్లాంకెట్ వద్దు, మేము పోతాం.
ఎందుకు పోతారు ఈ రాత్రి? ఎట్లా పోతారు అబ్బా మీరు? నాకు తెలియదు అర్థం.
ఏం కాదు బాబా, మొన్న మా అక్క వాళ్ళు రాలే, అర్ధరాత్రి వచ్చారు పాపం.
తొమ్మిదిన్నర అవుతున్నది. మీ అక్క వాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళు వచ్చారు. మీకు బుద్ధి ఉందా? నీకు బుద్ధి ఉంది కదా,
అట్లా కాదు బాబా, పోతాము.
ఎందుకు రీజన్ చెప్పు నాకు.
ఏమో నాకు ఇక్కడ నచ్చుతలే,
ఎట్లా నచ్చుతుంది ఏంది అది? కారణం చెప్పాలి కదా నచ్చుతుంది అంటే. ఒక కారణం, ఒక్కటే కారణం ఎక్కువ నాకు.
ఏమో నాకు ఉండబుద్ధి అయితే నేను పోతా.
నేను పంపించనబ్బా,
లేదు బాబా, మీరు ఇప్పుడు నన్ను జీపీఎస్ దింపాల్సిందే.
నేను దింపాను. ఇప్పుడు దింపా, రేపు దింపా, ఎల్లుండి దింపుతా, న్యూ ఇయర్లో దింపుతా. నువ్వు వచ్చి న్యూ ఇయర్కి ఉండు, వద్దని చెప్పిరేనా?
ఎందుకే మొత్తం మీనే ఉంచుకోండి ఇక.
ఆపినా ఎప్పుడన్నా ఉండు ఉందని.
లేదు బాబా తినండి. శ్వేతక్క అన్నం పెట్టు, శ్వేతక్క అన్నం పెట్టు బావకి, మేము వెళ్ళిపోతాం.
కాదు, రేపు ఎల్లు Sarika.
ఏది ఏమైంది ఇంత? ఏమన్నా వచ్చినాక నువ్వు
నేనెందుకంటా పిలిచి, నేనే ఏమో వచ్చినప్పటి నుంచి వెళ్ళిపోతా అంటుంది.
మరి ఎందుకు పోతా అంటుంది? నేను పంపించను.
లేదు బాబా పంపండి, ఏం కాదు.
పంపము.
ఇప్పుడు ఆయన అక్కడ రిసీవ్ చేసుకుంటాడు.
ఉంటాడు, వెయిట్ చేస్తాడు ఆయన.
ఎట్లా వెయిట్ చేస్తాడు? మరి మేము వస్తున్నామని అక్కడ బస్ స్టాండ్లో ఎట్లా వెయిట్ చేస్తాడు?
ఫోన్ కలుపు, నేను మాట్లాడతా. ఫోన్ కలుపు, నేను మాట్లాడతా.
మీ ఫోన్ ఎందుకు బాబా, నేను మాట్లాడినా ఇందాకనే.
నేను మాట్లాడతాను బా, ఫోన్ కలుపు.
నేను మాట్లాడే బాబా రమ్మన్నాడు,
నువ్వు మాట్లాడితే కాదు కదా, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు నేను మాట్లాడాలి, నువ్వు ఎట్లా మాట్లాడతావు?
నేను వస్తా అని చెప్పినా సరే రమ్మన్నాడు, వెయిట్ చేస్తా అన్నాడు.
పోద్దని చెప్పాను, పోద్దని చెప్పి ఫోన్ చేసి వస్తలేని చెప్పు.
తిడతాడు బావా.
నేను మాట్లాడతా, అందుకే తిడతానంటే నేను మాట్లాడతా అని చెప్తున్నా.
ఇక అది ఎందుకులే బావ, మీరు నన్ను దింపేసేయండి.
నేను దింపను.
పది గంటలకు బస్సు ఎక్కినా కూడా నేను మంచిగా పది,
పది గంటలకు కాదు కాదా, నేను దింపను. ఈరోజు దింపను, రేపు దింపను, ఎన్ని కాస్ట్ ఏదైనా కానీ
సరే రేపు పొద్దున్న నాలుగింటికి దింపేయండి.
పొద్దున్న నేను చెప్తా, అదే చెప్తున్నా కదా.
రేపు పొద్దున్నే నాలుగింటికి దింపేసేయండి.
ఇప్పుడు ఈరోజు దింపను, రేపు దింపను, ఎల్లుండి పొద్దున అయితే దింపుతా.
ఎల్లుండి వరకు ఉంటున్నా బావ నేను.
నువ్వు న్యూ ఇయర్ పిలిచి ఏంది, నువ్వు ఏమన్నా అన్నావా? న్యూ ఇయర్ పిలిచినావు కదా, ఏంది కథ?
నేనేమనలేదు.
అమ్మ రాత్రి ఈ రాత్రి పూట పోతా అంటుంది, మరి ఎందుకు?
ఏమో
నేను ఇంక ఎల్లుండి దాకా ఉండాలా బావా?
ఇద్దరు పిల్ల ఉండాలి తప్పదు మరి.
నేను ఉండను.
ఎల్లుండి దాకా ఏం కర్మ, ఓ వారం రోజులు ఉంటా అంటే ఉండొచ్చు. నువ్వు
లేదు బావ.
నీకు అడ్డం ఏం లేదు,
శ్వేతక్క చెప్పు, శ్వేతక్క దింపమని.
నువ్వు లోపడుకో, నువ్వు చెప్తే నీకుంటుంది. నడు.
పిల్లలు కూడా పోదామంటారు బావ.
ఎవరన్నారు? ఒక్క పిల్లాడు వాడు అంటనే అంటలేడు, సరనే అన్నాడు. అరే పోతావరా పోడంట, వాడు చెప్తున్నా అంత చెప్తాను.
అబ్బా
అవసరం లేదు పోయేది.
అబ్బా ఏం కాదు బావా, దింపండి. ఇప్పుడు పది గంటలకు బస్ ఎక్కినా ఒకటి గంటల వరకు వెళ్ళిపోతే మంచిగా పండుకుంటాం.
నేను దింపనని చెప్తున్నా, మళ్ళీ దింపనని అడుగుతున్నాను. నేను ఒక్కసారి కాదని చెప్పు.
నేను మీరు దింపుతారని ఇంతసేపు కూర్చున్నా, లేకపోతే అప్పుడే పోయేదాన్ని.
ఎట్లా పోతుంటే పోతుంటే ఆమెకుంటుండే ఇప్పుడు పోతే.
శ్వేతక్కనే అన్నది బావ దింపుతాడు ఉండు ఉండు అన్నది. లేకపోతే
అవునా?
మరి
మంచి అప్పుడే క్యాబ్ బుక్ చేసుకుని.
నువ్వు బాగా దింపుతానని చెప్పినాను
సిక్స్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్ నుంచి వెళ్తా వెళ్తా అంటే బావ రాని బావ రాని సారిక నన్ను
కాదు బై, నువ్వు నువ్వు బాగా దింపుతానని చెప్పినావా?
బావ రాని
నువ్వు ముందే
తిడతాడు బావ.
అన్నది.
చెప్తే కొంచెం లేట్ వస్తుందిగా ఇంకా మరి.
బావ రాని అంటే బావ దింపుతాడని నేను అనుకున్నా.
సారిక బావ నన్ను తిడుతుండు, ఎందుకు అట్లా చేస్తున్నావు, ఎల్లుండి పోదవచ్చు కదా.
సరే నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను. క్యాబ్ బుక్ చేసుకుంటా.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు సారిక, మొండి లెక్కలు.
పో చూద్దాం ఎట్లా పోతా పో.
క్యాబ్ బుక్ చేసుకొని పోతా బావా.
చేయి బుక్ చేయి, ఎట్లా బుక్ చేసి చేద్దాం. ఏ ఫోన్లకైనా బుక్ చేస్తావు, ఎవరి ఫోన్లకైనా బుక్ చేస్తావు?
మీ ఫోనే ఇయ్యండి.
నా ఫోన్ కూడా ఇయ్య నేను, పోయేది లేదు, చెప్పేసిన ఫినిష్.
శ్వేతక్క బుక్ చేయి,
ఈ బలుతుందా మరి?
క్యాబ్ బుక్ చేయి. నేను అప్పుడే చెప్పినా బావ వచ్చినాక చూడు అన్న.
ఇప్పుడు నువ్వు నన్ను బద్నాం చేయకు సారిక, అందరూ ఏమనుకుంటారు ఇట్లా ఒక రాత్రి వెళ్ళిపోతే.
ఏదో అనుకుంటారు, నిజమే కరెక్టే.
నాకు ఇక్కడ ఉండబుద్ధి అయితలే మీ ఇంట్లో.
ఉండబుద్ధి అవుతుంది అంటే బలవంతంగా ఉంచుతాం ఇక.
బలవంతంగా ఎట్లా
సరేలే రేపు నాలుగు గంటలకు ఎక్కిచ్చేస్తాం బస్సు, ఇక పండుకోపోయి ఇక.
నువ్వు ఎక్కిస్తావా?
అయ్యో సరే నువ్వు నన్ను తిట్టిపిస్తున్నావు సారిక, చూసుకుందాంలే.
చూసుకుందాం.
ఏం చూసుకుంటావు? వంకాయలు చూసుకుంటావు.
కాదు బావా, ఇప్పుడు మాకు ఉండబుద్ధిగా అయితే లేదు, ఎట్లా ఉండమంటారు ఇప్పుడు?
ఉండబుద్ధి ఎందుకు ఉండబుద్ధి అవుతలేదు? కారణం చెప్పు నాకు, కారణం చెప్పు.
నాకు ఉండాలనిపిస్తుంది.
మరి అట్లాంటప్పుడు పిలిచినప్పుడు రానని చెప్తే అయిపోతుండే.
ఏమో నేను మంచిగా ఉంటుంది అనుకొని వచ్చిన.
మంచిగుంటే ఏమైంది ఇప్పుడు? ఏం తక్కువైంది ఇక్కడ? ఏం తక్కువైంది?
ఇప్పుడైనా దింపుతారా లేదా?
దింపను,
లేదు, నన్ను దింపాల్సిందే ఇప్పుడు.
దింపను,
రేపు పొద్దున్న నాలుగింటికి దింపండి పోనీ.
దింపను,
నాలుగు గంటలకు దింపండి బావా.
దింపను. నా డెసిషన్ ఎట్లుంటుందో ఆమె ఆమె చెప్తుంది.
ఇప్పుడు నా దగ్గర మార్చుకోండి. నన్ను దింపేసి రండి, మేము సపరేట్గా ఇంటి పోయి వండుకుంటాం.
నా యాటిట్యూడ్ అట్లా కాదు. నేను ఒకసారి డెసిషన్ తీసుకున్నట్టు చేంజ్ ఉండదు. అందులో నీ విషయం అసలు ఏముండదు.
తినండి తినండి, తింటే
నేను తిన ఇప్పుడు, నేను మందు తాగుతా, తినను ఇప్పుడు.
మంది తాగితే రేపు పొద్దున లేవ్వరు బావా మళ్ళీ మీరు.
ఎవరు చెప్పారు?
అమ్మమ్మ ఇప్పుడు దింపొచ్చినే బెస్ట్, మళ్ళీ నాలుగు గంటలకు లేవ్వరు ఇక.
నేను ఎప్పుడు ఎన్ని గంటలకు మూడు గంటల రాత్రికి పనుకున్నా పొద్దుగాల. అయినా రేపు పొద్దుగాల నేను ఎందుకు దింపాలి? నేను పోతలేవు కదా నువ్వు, రేపు ఎల్లుండి పోతావు నువ్వు.
లేస్తా అన్నారు కదా, లేవండి అయితే నేను దింపుతాను.
నేను లేస్తా ఇట్లా కామన్గా లేస్తా ఫైవ్ థర్టీకి చేస్తున్నట్టు మీరు అందరు కలిసి నాతో
ప్రాంక్ ఇక మీతోనే చేయాలి బావా నేను.
అట్లనే చేస్తున్నారు. మరదలు బావతో చేయకపోతే ఎవరితో చేస్తారు కదా? ప్రాంక్ అది.
అవును, ప్రాంక్. <laughs>
This is prank.